Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సో ఈరోజు మన ఛానల్లో ఒక మంచి ప్రాపర్టీ అనేది సెల్లింగ్కి రావడం జరిగిందండి. లొకేషన్ మనకి జమ్ము, మీకు ఐడియా ఉండే ఉంటుందండి. సో జమ్ము అనేది మనకి మున్సిపల్ పరిధిలో వస్తుంది. ఆ దానికి దగ్గరలో మనకి పడాలపేట అనే ఏరియా ఉందండి. ఆ ఏరియాలో శ్రీ లక్ష్మీనగర్ పేరు గల ఒక లేఅవుట్ ఉందండి. ఆ లేఅవుట్లో one sixty three square yards అండి, ముప్పై ఇంటూ నలభై తొమ్మిది. సో కంప్లీట్గా అనేది one seventy three square yards వస్తుంది. ఇది దక్షిణ ముఖం సంబంధించిన ఫ్లాట్. ఇది చుట్టుపక్కల మంచి హౌసెస్ కన్స్ట్రక్షన్స్ చాలా బాగా అవుతున్నాయండి. యాక్చువల్గా ఈ ఏరియా అనేది మనకి జమ్ము, భోగాపురం నెక్స్ట్ ఆ సరౌండింగ్లో మూడు వందల మీటర్కి దగ్గరగా హైవేకి కనెక్టివిటీ అనేది దగ్గరలో ఉన్నాయండి. మంచి ప్రాపర్టీ. ఎవరికైనా ప్రాపర్టీ చూసారు కదా, పోల్తో వేసింది. సో ప్రైస్ అనేది పదహారు వేలు చెప్తున్నారు. ఫుల్ డీటెయిల్స్ అనేది మీకు కావాలంటే నెంబర్ మెన్షన్ చేశాను సార్, కాల్ చేసి తెలుసుకోవచ్చు. ఎక్కడ ఏంటని విజిట్ మీకు ప్లానింగ్ చేస్తాను. ఇన్వెస్ట్మెంట్ కంటే చాలా మంచి ప్లా మంచిదండి. యాక్చువల్గా చూసారు చుట్టుపక్కల అపార్ట్మెంట్లు అవన్నీ ఎంత దీనిగా ఉన్నాయో. ఈ ఏరియా అనేది మంచి డెవలప్ అవుతుంది సార్.